మన సైంటిస్టులు నమూనాలు పట్టుకెళ్ళి శ్రీవారి పాదాల ముందు పెడుతున్నారు. ఏం చెప్తున్నారు జనాలకి?
వాళ్ళు మెసేజ్ ఏమి ఇస్తున్నారు అని అంటే కాన్షియస్గా ఏమి ఇస్తున్నారని నేను అనుకోవట్లేదు.
ఓకే.
వాళ్ళు పాపం కష్టపడ్డారు. వాళ్ళు సంవత్సరం పాటు ఒక 1000 మంది కలిసి ఒక శాటిలైట్ని తయారు చేశారు. ఇది వెళ్తుందో వెళ్ళదో అన్న ఒక సెల్ఫ్ డౌట్.
ఓకే. సో దేవుడి ముందు పెడితే ఖచ్చితంగా వెళుతుంది అనే నమ్మకంతో పెడుతున్నారా?
It is a doubt. సైన్స్ స్ఫూర్తి సరిగ్గా లేని కారణంగా దేవుడి దగ్గరికి వెళ్ళి పెడితే మంచిది అని అనుకుంటున్నారు. భారతదేశంలో మొట్టమొదటి స్పేస్ సైంటిస్టులు చేయలేదు, మనం అందరినీ అనకూడదండి. ఇటీవల కాలంలో మాధవన్ నాయర్ గారు కావచ్చు, రాధాకృష్ణ మేనన్ కావచ్చు, వీళ్ళు చేస్తున్నది, not before them. నిజానికి మన ఎర్లీ స్పేస్ సైంటిస్ట్ అందరూ కూడా సైన్స్ని నమ్మిన వాళ్ళు. నిజానికి వాళ్ళు దేవుణ్ణి నమ్మలేదు, బట్ సైన్స్ని నమ్మిన వాళ్ళు. చూడండి, చైనా ఉంది, అదైతే నాస్తిక దేశం. అసలు దేశాలకి మతం ఉండకూడదు, నాస్తికత్వం ఉండకూడదు, కానీ అది నాస్తిక దేశం. వాళ్ళు ఎలా పంపించారు? దేవుణ్ణి తిట్టి పంపించారా? దైవ దూషణ చేసి పంపించారా? ఇక్కడంటే దేవుణ్ణి పొగిడి పంపించారు. లేదు, ఏమీ చేయకుండా పంపించారు. ఫ్రాన్స్ ఉన్నది, ఫ్రాన్స్ అనే దేశానికి మతము లేదు, దేవుడు లేడు, నాస్తికత్వము లేదు. It's a secular country. వాళ్ళు పంపిస్తున్నారు, పూజలు చేయట్లేదు, వెళ్తుంది. సో నా ఛాలెంజ్ ఏంటంటే, చేయండి పూజలు, రాకెట్లో ఫ్యూయల్ వేయద్దు, అప్పుడు వెళ్తుందేమో చూడండి. అప్పుడు పూజ కారణంగా ఎగిరింది అని నమ్మచ్చు.
ఓకే.
వేరియబుల్స్ని మారుస్తూ ఉంటే అప్పుడు ఏది నిజంగా గాల్లోకి పంపించిందో తెలుస్తుంది. సైన్స్ పంపిస్తుందా, సంస్కృతం పంపిస్తుందా, అప్పుడు తెలుస్తుంది మనకి. బట్ పర్సనల్ వీక్నెసెస్ అని నేను అనుకుంటున్నాను. There is another thing అండి, వీళ్ళందరూ కూడా they are employees of government of India. ఎందుకంటే మనకి స్పేస్ సైన్స్ అన్నది ప్రైవేటీకరణ జరగలేదు. They are all paid by the government of India. From the top most official to the lower most, they are all bound by the constitution. అది ఒక లౌకిక రాజ్యాంగం కాబట్టి వాళ్ళ వర్క్ డ్యూటీస్ చేసుకుంటున్నప్పుడు మతాన్ని తీసుకురావద్దు అన్నది is an important principle. ఇస్రోలో ఉద్యోగులందరూ హిందువులేనా? ఆ హిందువులందరూ ఈ దేవుడికి పూజ చేసే హిందువులేనా? అందరు హిందువులు ఒకే దేవుడికి చేయరు కదా. సో మీకు అంకాలమ్మ నచ్చితేనో, మీకు ఇంకొక స్వామివారు నచ్చితేనో వారికి పూజ చేస్తున్నారు. ఈ దుకాణానికి మీరు బాస్ అనే కదా మీరు అందరినీ కొట్టుకెళ్తున్నారు. ఇంకొక ఆయన వస్తాడు, ఆయనకు ఇంకొక దేవుడు, ఈ మతంలోనే ఇంకొక దేవుడు ఇష్టం, ఆయన అక్కడికి వెళ్తాడు. ఇది రాంగ్.